సమస్యలకి పరిష్కారం చూపేది పరిశోధనలే. అలాంటి పరిశోధనలే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి మైక్రోబయాలజీ విభాగంలో నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం Osmania University మైక్రోబయాలజీ విభాగం హెచ్ఓడి ప్రొఫెసర్ భీమా గారు మనతో ఉన్నారు. ముఖ్యంగా ఇటీవల ఏఐతో ల్యాబ్ టు ల్యాండ్ అనే ప్రాజెక్ట్ను కూడా వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఏంటిది అసలు, ఇక్కడ ఏం జరుగుతుందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడున్న సొసైటీలో మనం ఎక్కువ వింటుంది గట్ మైక్రోబ్స్. ఇక్కడ గట్ మైక్రోబ్స్కి సంబంధించి ఎలాంటి పరిశోధనలు జరుగుతున్నాయి, ఎంతమంది దీనిపైన స్టడీ చేస్తున్నారు?
మా ల్యాబ్ గత 20 సంవత్సరాలుగా మేము అంటే మా ప్రోబయాటిక్స్ మీద చేస్తుంటాం. ప్రోబయాటిక్స్ అంటే గట్ మైక్రోబయోమ్, ఇది పార్ట్ ఆఫ్ గట్ మైక్రోబయోమ్. అంటే ప్రోబయాటిక్స్ ఇవ్వటం వల్ల గట్ మైక్రోబయోమ్ ఎఫిషియన్సీ ఇంప్రూవ్ అవుతుంది, వాటి నంబర్ ఇంప్రూవ్ అవుతుంది, దాని మూలంగా gut health బాగా అవుతుంది. సో ఈ ప్రోబయాటిక్స్ మీదనే మేము లాస్ట్ 20 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. డిఫరెంట్ ప్రోడక్ట్స్ మేము డెవలప్ చేస్తున్నాము. ప్రోబయాటిక్స్ అంటే ఇప్పటివరకు మేము పబ్లికేషన్స్ మీద కాన్సన్ట్రేట్ చేసినాము. పిహెచ్డి స్టూడెంట్స్ వస్తారు, పబ్లిష్ చేసుకుంటారు, డేటా పబ్లిష్ చేస్తారు, తీసి సబ్మిట్ చేసి వెళ్ళిపోవటం అలా అవుతుంది. కానీ మధ్యలో ఏంటంటే ఒక లాస్ట్ 10 ఇయర్స్ నుంచి మేము ప్రోడక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసినాము. ఒక పేటెంట్ కూడా ఫైల్ చేసినాము. ఒక ఆర్గనిజము ఒక అంటే హార్ట్ అటాక్లో మనకు యూజ్ అయ్యే స్టంట్స్ని ప్రొడ్యూస్ చేసే విధంగా, లేదంటే హార్ట్ అటాక్లో వాడే మెడిసిన్, ఆ మెడిసిన్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించడానికి ఒక ఆర్గనిజం డెవలప్ చేసినాము, ఈస్ట్ అనే ఆర్గనిజము. ఆ ఆర్గనిజంని మేము పేటెంట్ తీసుకొని ఆ ఆర్గనిజంని డిపాజిట్ కూడా చేసినాము. కల్చర్ కలెక్షన్ సెంటర్లో అవైలబుల్ ఉన్నది ఆ ఆర్గనిజము, వాటి క్లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో అట్లా మేము గట్ మైక్రోబయోమ్ మీద ఒక 20 ఇయర్స్ నుంచి ప్రోబయాటిక్స్ మీద చేసుకుంటూ గట్ మైక్రోబయోమ్ని ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే ఆస్పెక్ట్లో, అంటే ప్రోబయాటిక్స్ ఒకటే కాకుండా ఇప్పుడు సిన్బయాటిక్ కాన్సెప్ట్ అనేది ఒకటి డెవలప్ అయింది. సిన్బయాటిక్ అంటే prebiotic, probiotic and postbiotic. Probiotic organisms అనేవి ఈ బ్యాక్టీరియా అండ్ ఈస్ట్, ఇవి కొన్ని మెటబలైట్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. ఆ మెటబలైట్స్ ఏంటంటే గట్లో ఉండి అవి మన ఆ మెటబలైట్స్ బ్రెయిన్ యాక్సిస్కి పనిచేస్తాయి అవి ఆ మెటబలైట్స్. సో బ్రెయిన్ని ట్రిగర్ చేయటం వల్ల బ్రెయిన్ అంటే మంచిగా ఆలోచించటము, మంచి ఫీల్ గుడ్ ఉండటము, అట్లా దాంట్లో ఈ ఆర్గనిజమ్స్ చాలా తోడ్పడతాయి.
సార్, ఇప్పటివరకు ఈ gut health కి సంబంధించి మన దగ్గర నిర్వహించిన పరిశోధనలు, వాటి ద్వారా వచ్చిన ప్రోడక్ట్స్ ఏంటి అసలు?
సో గట్ మైక్రోబయోమ్స్ని ఇంప్రూవ్ చేయటానికి ప్లస్ గట్ మైక్రోబయోమ్ ఇప్పుడు గట్లో కొన్ని ఫుడ్ బార్న్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫుడ్ ఏదైనా మనము కంటామినేటెడ్ ఫుడ్ తీసుకుంటే ఫుడ్ బార్న్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, క్లెబ్సియల్లా, సాల్మోనెల్లా అలాంటి ఫుడ్ బార్న్ ఇన్ఫెక్షన్స్. వాటిని మన ఇన్హిబిట్ చేయడానికి ప్రోగట్ అనేది ఒక ప్రోడక్ట్ డెవలప్ చేసినాం. దీంట్లో 4-5 ఆర్గనిజమ్స్ ఉంటాయి. Lactic acid bacteria ఇవి న్యాచురల్ సోర్సెస్ నుంచి, ఫర్మెంటెడ్ ఫుడ్స్ నుంచి ఐసోలేట్ చేసినాము. ఈ ఆర్గనిజమ్స్ ఏంటంటే మన pathogenic food borne pathogen micro ఆర్గానిజమ్స్ని inhibit చేసి హెల్దీ మైక్రో ఆర్గానిజమ్స్ యొక్క సంఖ్యని ఇంప్రూవ్ చేస్తుంది. ఇది మేము ప్రోగట్ అని ఒక ప్రోడక్ట్ డెవలప్ చేసినాము. ఇది ప్రోటోటైప్. ఈ ప్రోటోటైప్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మాకు అన్ని స్టడీస్ అన్నీ చేసేసినాము. కానీ మాకు ఒక ఏదన్నా ఇండస్ట్రీ ముందుకు వస్తే ఆ ఇండస్ట్రీతో టైఅప్ అయ్యి ఫర్దర్ ఎక్స్పెరిమెంట్స్ కంప్లీట్ చేసుకొని ఈ ప్రోడక్ట్ని మేము మార్కెట్లోకి రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రెన్ ప్రో అనే ఇంకో ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్లో ఉన్న బ్యాక్టీరియా, ఇందులో కూడా 4 బ్యాక్టీరియాలు ఉంటాయి. ఈ 4 బ్యాక్టీరియాలు ఏంటంటే కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవ్వకుండా ప్రివెంట్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట ఈ బ్యాక్టీరియాస్కి. సో అదేవిధంగా ఇది ఒకటి బయోపాలిమర్ అని ఒకటి డెవలప్ చేసినాము. ఇది బయోపాలిమర్ అంటే లిగ్నిన్. యాక్చువల్గా మన ప్యాడిస్ట్రా వరిగడ్డిలో లిగ్నిన్ అండ్ సెల్యులోజ్ పోర్షన్స్ ఉంటాయి. లిగ్నిన్ అనేది మనం డిగ్రేడ్, అది చాలా అంటే పొల్యూటెంట్. అది మెనీ అంటే ఎక్కువ ఇండస్ట్రీస్ ఏం చేస్తాయంటే లిగ్నిన్ని సపరేట్ చేసి పడేస్తుంటాయి. మేమేం చేసినామో ఆ పడేయకుండా ఆ లిగ్నిన్ని తీసుకొని బయోపాలిమర్ డెవలప్ చేద్దామని ఆ ఎక్స్పెరిమెంట్ చేసినాము. ఒక పబ్లికేషన్ కూడా చేసినాం దీంట్లో. ఇది ఈ టెక్నాలజీని కూడా మేము పేటెంట్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాము.
సార్, ఇక్కడ ర్యాక్స్లో చూస్తే మ్యాంగో వైన్ ఇందాక నేను రాగానే చూసాను. అంటే జనరల్గా వైన్ అంటే గ్రేప్స్తో ఎక్కువ వింటూ ఉంటాము.
అవును,
What is this mango wine ఏంటి అసలు?
ఇప్పుడు గ్రేప్స్ వైన్ వేరే వేరే ఇంకో ఇప్పుడు కొత్త కొత్త స్టార్టప్ కంపెనీస్ వస్తున్నాయి. స్టార్టప్ కంపెనీస్ వేరే ఫ్రూట్స్ నుంచి కూడా మ్యాంగో మన వైన్ ప్రిపేర్ చేస్తున్నాయి. కానీ మా వైన్ ఏంటంటే మ్యాంగో సీజన్లో మ్యాంగో బల్క్ ప్రొడక్షన్ బాగుంటుంది, ప్లస్ వేస్టేజ్ కూడా ఉంటుంది. ఆ వేస్టేజ్ని మేము క్యాచ్ చేసుకొని ఆ వేస్టేజ్లోంచి అంటే మ్యాంగోని తీసుకొచ్చేసి మేము ప్రొక్యూర్ చేసి వైన్ ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ఎక్స్పెరిమెంట్ చేసినాము. ఆ ఎక్స్పెరిమెంట్లో మేము సక్సెస్ఫుల్గా వైన్ ప్రిపేర్ చేయగలిగినాము. ఇది 2 years wine old, 2 years old wine ఇది. ఈ వైన్ అంటే స్టెబిలైజేషన్కి పెట్టినాము. ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా, ఏ ఫ్లేవర్లో కానీ టేస్ట్లో కానీ ఏ చేంజ్ లేకుండా ఈ వైన్ ఉన్నది. సో ఇది కూడా ఏదైనా ఇండస్ట్రీ ముందుకు వస్తే ఈ టెక్నాలజీని కూడా మేము ట్రాన్స్ఫర్ చేయడానికి రెడీగా ఉన్నాం.
ప్రోబయోటిక్స్కి ఇప్పుడు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది కాబట్టి వీటిని ఇప్పటికిప్పుడు మార్కెట్లో తీసుకురావడానికి ఏదైనా ఇండస్ట్రీతో టైఅప్ లాంటి ప్రక్రియను కొనసాగిస్తున్నారు?
ఇది ప్రాసెస్లో ఉందండి. వేరే మా ఇండస్ట్రీతో, ప్రోబయాటిక్ ఇండస్ట్రీ, ఎల్మెడ్ ఇండస్ట్రీ అని వేరే ఇండస్ట్రీస్తో మేము నెగోషియేట్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాము. అంటే వాళ్ళు మా ల్యాబ్ని విజిట్ చేయడానికి వాళ్ళు సుముఖంగా ఉన్నారు, వస్తారు. సో ఈ రాబోయే ఒక సంవత్సరంలో మేము మొత్తం మా దగ్గర ఉన్న టెక్నాలజీ ప్రోటోటైప్స్ అన్నిటినీ మేము ఇండస్ట్రీకి ట్రాన్స్ఫర్ చేయగలమనే నమ్మకం మాకున్నది.
సార్, అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఏదైతే ల్యాబ్లో ఉన్నామో ఇది సెంట్రల్ ఫండెడ్ ల్యాబ్. అయితే ప్రతి ల్యాబ్కి కూడా సెల్ఫ్ సస్టైనబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం సెల్ఫ్ సస్టైనబిలిటీ కోసం ఏం చేస్తున్నాం?
మేము ఇంటర్న్షిప్స్ ఇస్తామండి. మేము MSc microbiology, biotechnology, botany, zoology students ఉంటారు. ఎంఎస్సి అనేది 2 సంవత్సరాల కోర్సు. 2 సంవత్సరాల్లో వాళ్ళు ఏంటంటే ఈ సమ్మర్లో వాళ్ళకు వెకేషన్ ఉంటుంది. సమ్మర్ ఇంటర్న్షిప్స్ అని స్టార్ట్ అవుతాయి ఇప్పుడు. సో సమ్మర్లో ఏంటంటే వాళ్ళకు 1 మంత్ 2 మంత్స్ అట్లా ఆ గ్యాప్లో సమ్మర్ ఇంటర్న్షిప్స్ మేము స్టార్ట్ చేస్తాము. వాళ్ళకి నామినల్ ఛార్జెస్తో మేము ఇంటర్న్షిప్ ట్రైనింగ్ ఇస్తాము. మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ వాటి మీద బేసిక్ మైక్రోబియల్ టెక్నిక్స్ మీద హెచ్పిఎల్సి అని, జీసీఎంఎస్ అని హై ఎండ్ ఎక్విప్మెంట్ ఉన్నాయి. వాటి మీద ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ప్లస్ ప్రైవేట్ కాలేజెస్, ప్రైవేట్ యూనివర్సిటీస్కి మేము సర్వీస్ చేస్తాము. వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ని మేము ఐడెంటిఫై చేసి ఇవ్వటము, జీసీఎంఎస్ మీద క్యారెక్టరైజ్ చేసి, హెచ్పిఎల్సి మీద సపరేట్ చేసి, అట్లా మెటబోలైట్స్ సపరేట్ చేసి ఇస్తుంటాము కాంపౌండ్స్. సో దాంతో మేము రెవెన్యూ జనరేట్ చేసుకొని సెల్ఫ్ సస్టైన్ అవుతున్నాం.
సార్, అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది ఏంటంటే యూనివర్సిటీలో ఉండేటువంటి మీ డిపార్ట్మెంట్ స్టూడెంట్స్కి ల్యాబ్ యాక్సెస్ ఉంటుంది.
డెఫినెట్లీ.
కానీ అనుబంధ కళాశాల విద్యార్థులు కూడా వీటిని తెలుసుకోవాలనుకుంటే, ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే అలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, అలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి మాకు. కంటిన్యూస్గా మా అఫిలియేటెడ్ కాలేజెస్ నుంచి వాళ్ళు హెచ్ఓడిస్, వాళ్ళ ప్రిన్సిపల్స్ కాంటాక్ట్ చేస్తుంటారు. వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తుంటారు. మా దగ్గర ఉన్న ఫెసిలిటీస్ వాళ్ళకు చూపిస్తుంటాము, మేము డెమో కూడా ఇస్తుంటాము.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటివి కాకుండా ఇంకేమైనా కొత్త ప్రయోగాలు చేసే అవకాశం ఉందా? ప్రస్తుతం ఇంకేమైనా రన్ అవుతున్నాయా?
ఈ ప్రయోగాలనే మేము ముందుకు తీసుకెళ్ళాలి, ఈ ప్రయోగాల్ని ఇంప్రూవ్ చేయాలి, ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేసి వీటి ఎఫిషియన్సీని పెంచాలి అనేది మా లక్ష్యము. ఆ లక్ష్యాన్ని దిశగా మేము వర్క్ చేస్తూ ఉన్నాము. మా స్టూడెంట్స్ని కూడా అదే చేయమని చెప్పేసి అదే వర్క్ ఇచ్చి దాన్ని ఇంప్రూవ్ చేసి దాని ఎఫిషియన్సీని, అంటే మైక్రో ఆర్గనిజమ్స్ మా దగ్గర ప్లెంటీ ఆఫ్ మైక్రో ఆర్గనిజమ్స్ ఉన్నాయి. మా దగ్గర కొన్ని ఇప్పుడు ప్రోబయాటిక్ ఆర్గనిజమ్స్ ఒక 40-50 ప్రోబయాటిక్ ఆర్గనిజమ్స్ ఉన్నాయి. ఆ ఆర్గనిజమ్స్ యొక్క ఎఫిషియన్సీని ఎలా ఇంప్రూవ్ చేయాలి, అవి ఇంకా వాటి క్యారెక్టరిస్టిక్స్ ఇంకా ఏవేవి ఉన్నాయి, వాటి అంటే మనం కొన్నే స్టడీ చేసినాము, ఇంకా ఇంకా చాలా స్టడీ చేయాల్సినవి ఉన్నాయి. సో అవన్నీ స్టడీ చేస్తూ పోతుంటాం.
అనేక రకాలైనటువంటి పరిశోధనలు ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నాయని, వీటితో పాటుగా వీటిని ఫుల్ ఫ్లెజ్డ్గా ఇండస్ట్రీ లెవెల్లో తీసుకెళ్లేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తామని, మరోవైపు మైక్రోబయాలజీ విభాగం వల్ల భవిష్యత్తులో అద్భుతమైన కెరీర్ ఉంటుంది. సొంతంగా వ్యాపారం చేసుకోవాలనుకున్న, ఉద్యోగాల వైపు వెళ్ళాలనుకునే వాళ్ళకైనా మైక్రోబయాలజీ నుంచి మంచి అవకాశాలు ఉంటాయి అంటున్నారు ప్రొఫెసర్ భీమా గారు. కెమెరా పర్సన్ రమేష్తో రమ్య, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.